రేపి నిర్జల ekadashi పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి జన్మల పాపాలు, దరిద్రం మొత్తం తొలగిపోయి దివ్యశక్తి వారికి కలుగుతుంది. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. శారీరక వ్యాధులు నయమవుతాయి. మరి ఎంతో పరమ పవిత్రమైన నిర్జల ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల ekadashi అని పిలుస్తారు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు. కృష్ణ, జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi గొప్పతనాన్ని వినాలనే కోరిక నాకు ఉంది. దాని గురించి సవివరంగా వివరించు అని ప్రార్థించాడు. ధర్మరాజు మాటలు విన్న శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు. ఓ ధర్మరాజా, నేను చాలా ఏకాదశుల మహత్యాన్ని నీకు వివరించాను. ఈ ekadashi మహత్యాన్ని సత్యవతి నందుడైన వేదవ్యాస మహర్షి వివరిస్తాడు. అతను సమస్త శాస్త్రాలు, తత్వాలు తెలిసినవాడు. వేద వేదాంగాలను సాంప్రదాయబద్ధంగా రచించినవాడు, ధర్మాచరణ పరాయణుడు. కనుక నీవు ఈ ekadashi మహత్యాన్ని ఆయని నోటి ద్వారా వినడం చాలా మంచిది అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అప్పుడు వేదవ్యాసుడు ధర్మరాజుతో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కుంతీ కుమారా, నీవు చాలా బుద్ధివంతుడివి. నేను చెప్పిన విషయాలను చెప్పినట్లుగా చక్కగా అర్థం చేసుకోగలవు. కలియుగంలో మానవుల కొరకై పురాణాలు రాయబడ్డాయి. పురాణాలన్నింటిలోనూ సారవంతమైన విషయంలో వివరిస్తాను. మానవులందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖాన్ని పొందే ఉపాయం పురాణాలలోనే ఉంది. ఆ సుఖాన్ని పొందడానికి ఎక్కువ ధనం అవసరం లేదు. ఎక్కువగా శ్రమ పడవలసిన పని కూడా ఉండదు. కొంచెం సాధన చేసినప్పటికీ ఎక్కువ ఫలితం కలుగుతుంది. భగవంతుడికి అనేకమైన నామాలు ఉన్నాయి. ఎటువంటి ఖర్చు లేకుండానే మానవులకు లభిస్తాయి. మానవులకు నోటిలో నాలుక ఉండనే ఉన్నది కదా, మరి ఇంకా ఏం శ్రమ పడాలి? భగవంతుని నామం నోటితో పలకడమే చాలు. అదే వారు చేయవలసిన పని. ప్రతి నెలలోనూ శుక్లపక్షము, కృష్ణపక్షము అని రెండు పక్షాలు ఉంటాయి. ఆ రెండింటిలోనూ రెండు ఏకాదశులు వస్తాయి. ఆ రెండు ఏకాదశుల యందు ఉపవాసం ఉండి మరునాడు ఉదయం దొరికిన పువ్వులతో కేశవుణ్ణి పూజించాలి.
ద్వాదశి నాడు తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన తర్వాత తాను భోజనం చేయాలి. ఈ ekadashi ఉపవాసం పిల్లలు జన్మించిన పురిటి సమయంలోనూ, ఎవరైనా మరణించినందువల్ల కలిగే మైల సమయంలో కూడా మానకుండా ఆచరించాలి. యదా రాజా తదా ప్రజ అని శాస్త్రవచనం. కనుక నీవు ఆచరించి నీ ప్రజలందరి చేత ఆచరించేలా చేయాలి. అప్పుడు వారందరికీ ఆదర్శప్రాయమవుతావు. ఈ ekadashi వ్రతం జీవించి ఉన్నంతకాలం ఆచరిస్తూనే ఉండాలి. నీవు పురుషుల్లో శ్రేష్ఠుడవు కనుక నీవు ఆదర్శప్రాయుడవై ప్రజలకు ఆచరించి చూపాలి. స్వర్గానికి వెళ్ళదలుచుకున్న వారందరూ కూడా నిస్సందేహంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి లేని వారు, రోగగ్రస్తులకు నియమం లేదు. చిన్న చిన్న పాపాలు చేసిన వారు, దురాశాపరులు, మహాపాపాత్ములు, ధర్మరహితులు ఈ ekadashi వ్రతాన్ని ఆచరించినట్లయితే యమలోకానికి వెళ్ళవలసిన పని ఉండదు అని వ్యాస మహర్షి తెలియజేశాడు. వ్యాస మహర్షి చెప్పిన మాటలు విన్న భీముడు రావి ఆకు వలె గడగడ వణికిపోయాడు. గురుస్వరూపుడైన వ్యాసుడికి నమస్కారం చేసి ఇలా పలికాడు. తాత, విశాలమైన బుద్ధి కలవాడా, నేను చెప్పే మాటలు విను. మా అమ్మ కుంతీదేవి, ద్రుపదుని కుమార్తె అయిన ద్రౌపది, మా అన్న ధర్మరాజు, మా తమ్ముడు అర్జునుడు, నా పినతల్లి కుమారులైన నకుల సహదేవులు, వీరందరూ ekadashi నాడు ఆహారాన్ని తీసుకోరు. ekadashi వచ్చినప్పుడు ఏమీ తినకుండా ఉంటారు. బహుశా నువ్వు కూడా ఇలాగే ఉంటావనుకుంటా. ఈరోజు ఏమీ తినవద్దు, ఉపవాసం ఉండు అని నాకు చెబుతూనే ఉంటారు. అప్పుడు నేను వారితో, నేను ఆకలికి ఓర్చుకోలేను, ఏ వస్తువును దానం చేయమన్నా శాస్త్రప్రకారం చేస్తాను, కేశవుణ్ణి పూజిస్తాను అని సమాధానం చెబుతాను. కాబట్టి తాత, ekadashi నాడు ఉపవాస వ్రతం చేయకుండా ఆ వ్రతం వల్ల కలిగే పుణ్యాన్ని సంపాదించి ఉపాయం ఏదైనా ఉందా? ఉంటే దయచేసి నాకు వివరించండి అని అడిగాడు భీముడు. అప్పుడు వ్యాసుడు భీముడితో ఇలా చెప్పాడు. నీకు స్వర్గానికి వెళ్ళాలనే కోరిక ఉన్నట్లయితే శుక్ల కృష్ణపక్షాల యందు రెండు ఏకాదశుల్లోనూ ఏమీ తినకూడదు, ఉపవాసం చేయాలని పలికాడు వ్యాసుడు.
అప్పుడు భీముడు, తాత, నీకు నా గురించంతా తెలుసు కదా, నీ వద్ద నేను దాచేది ఏముంది? ఒక్క పూట భోజనం చేయకుండా ఉండడమే నాకు సాధ్యం కాదు. మరి నేను పూర్తిగా ఉపవాసాన్ని ఎలా చేయగలను? అగ్ని నా పొట్టలో నిరంతరం మండుతూనే ఉంటుంది. నేను ఆకలిని తట్టుకోలేనయ్యా అని పలికాడు. అంతేకాదు, నేను ఎక్కువగా తింటాను, అప్పుడే ఆ అగ్ని చల్లారి ఉంటుంది. కాబట్టి తాత, విశిష్టమైన ekadashi వ్రతం గురించి చెప్పు. ఆ ఒక్క ekadashi నాడు ఉపవాసం ఉంటే 24 ఏకాదశుల్లో ఉపవాసం చేసిన ఫలితం నాకు కలగాలి. ఆ ఒక్క ekadashi ఉపవాసంతోనే నాకు శ్రేయస్సు కలగాలి అని అన్నాడు భీముడు. ఏదో విధంగా ఆ ఒక్క ekadashi నాడు ఉపవాసం ఉంటాను అని చెప్పాడు. అతని మాటలు విన్న వ్యాసుడు, భీమసేన, నీవు ధర్మరాజు అంతటి వాడివి, పైగా యువరాజువి, వేదధర్మాలను కూడా విన్నావు. రాబోయే కలికాలంలో కూడా మానవులు పై ధర్మాలను పాటించలేరు. వారంతా శక్తిహీనులు. తక్కువ శ్రమతో ఎక్కువ ఖర్చు లేకుండా సులభంగా ఆచరించే ఉపాయాలు కావాలి వాళ్ళకి. పురాణాలన్నింటిలోనూ సారం ఇదేనయ్యా. రెండు పక్షాలు ఏకాదశుల్లోనూ తినకూడదు. అంతకన్నా సులభమైన ఉపాయం ఇంకొకటి ఏదీ లేదు. దీనికి ఖర్చేమీ ఉండదు, ఎక్కువ శ్రమ పడేది లేదు. నీ మంచి కోరి చెప్తున్నాను. ekadashi నాడు ఏమీ తిననివాడు నరకానికి వెళ్ళడు అని చెప్పగా భీముడు రావి ఆకువలే గడగడా వణికిపోయాడు. 1000 ఏనుగుల బలం కలవాడు భీముడు, అయినా భయపడుతున్నాడు. ఇక మహర్షితో భీముడు ఇలా అన్నాడు, తాత, నువ్వు 1,00,000 సార్లు చెప్పినా నేను ఉపవాసం చెయ్యలేను. అదీ కాకుండా ఎక్కువ పుణ్యాన్ని కలిగించే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు. నీవు సర్వసమర్థుడివి కనుక నాకు అనుకూలంగా ఉండే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు. ఆ వ్రతాన్ని చేయడానికి ప్రయత్నిస్తాను, ఉపవాసం మాత్రం ఉండలేను అని అన్నాడు భీముడు. దానికి మహర్షి, భీమసేన, నువ్వు జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi రోజు మాత్రం మంచినీరు కూడా తాగకుండా ఉపవాస వ్రతం చెయ్యి. స్నానం, జపం ఈ రెండింటికి నీటిని ఉపయోగించు. ఈ రెండింటికి తప్ప ఇంకా దేనికి నీటిని వాడకు. ఒకవేళ అదే పనిగా ఉపయోగిస్తే వ్రతభంగం అవుతుంది. జ్ఞానవంతుడైన వాడు ekadashi నాటి సూర్యోదయం నుంచి ద్వాదశి నాటి సూర్యోదయం వరకు నీటిని ఉపయోగించకుండా ఉండాలి.
ఈ విధంగా వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశుల్లో వ్రతం చేసిన ఫలితం వస్తుంది. ద్వాదశి నాడు స్నానం చేయాలి. స్నానం పూర్తయ్యాక బ్రాహ్మణులకు ప్రధాన దానం సువర్ణ దానం. శాస్త్రాలలో చెప్పిన విధంగా చేసి బ్రాహ్మణులతో పాటు తను కూడా భుజించాలి. అన్ని వ్రతాల యందు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఈ విధంగా చేసిన మానవుడు ఎంతో భోగాన్ని అనుభవిస్తాడు. భీమసేన, ఈ విధానాన్ని అనుసరించి వ్రతం చేసిన వ్యక్తికి ఒక సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నాయో అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తెలియజేశాడు. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ekadashi నాడు ఈ వ్రతం ఆచరించినందువల్ల, సమస్త తీర్థాలు సేవించినందువల్ల ఎటువంటి పుణ్యం కలుగుతుందో, సమస్త దానాలు చేసినందువల్ల ఎంతటి పుణ్యం కలుగుతుందో, ఈ ekadashi ఉపవాసం చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. సంపదలు వృద్ధి చెందుతాయి, పుత్ర సంతానం కలుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది. నేను చెప్పిందంతా అక్షరాల సత్యం. ఇందులో ఎటువంటి అబద్ధం లేదు. సాధారణంగా మానవుడు మరణించే సమయంలో భయంకరమైన పెద్ద పెద్ద శరీరాలతో, ఇనుపదండాలు, పాశాలతో యమదూతలు కనిపిస్తారు. ఈ ekadashi రోజు ఉపవాసం చేసిన వారికి యమదూతలు కనిపించరు. వారికి బదులుగా విష్ణుదూతలు దర్శనమిస్తారు. విష్ణుదూతలు సౌమ్యంగా ఉంటారు. పట్టు వస్త్రాలు ధరించి చేతిలో చక్రం పట్టుకొని మనోవేదంతో సంచరిస్తూ విష్ణు భక్తులకు కనిపిస్తారు. అంత్యకాలంలో వారిని దివ్యమైన విమానం ఎక్కించుకొని వైకుంఠంలో చేర్చుతారు. కాబట్టి శతవిధాలా ప్రయత్నించైనా ఈ నిర్జల ekadashi వ్రతాన్ని ఆచరించు. వ్రతం పూర్తయిన తర్వాత గోవులను దానం చెయ్యి. ఈ విధంగా దానం చేస్తే మానవుడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతాడు. అందరూ ఈ విధంగా నిర్జల ekadashi వ్రతాన్ని ఆచరించండి అని మహర్షి చెప్పగా పాండవులందరూ విని ఆ వ్రతాన్ని ఆచరించారు. అప్పటి నుండి భీమసేనుడు నిర్జల ekadashi వ్రతాన్ని చేయడం మొదలుపెట్టాడు. ఈ ekadashi తర్వాత వచ్చే ద్వాదశికి పాండవుల ద్వాదశి అని కూడా పేరు వచ్చింది. ఈ ఏకాదశిని భీముడు ఆచరించడం వల్ల భీమ ekadashi అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశిని పాండవ ekadashi అని కూడా అంటారు.
ఇక భీముడు ప్రాతకాలంలో నిద్రలేచి ఉదయాన్నే నేను అన్నం తినకూడదు కదా భగవంతుడా అని మనసులో బాధపడుతూ 2 జాముల వరకు గడిపాడు. ఆపై ఆకలి మంటకు తట్టుకోలేక గంగానదిలోకి ప్రవేశించాడు. మూడవ జాములో నిదానంగా స్నానం చేశాడు. ఆ స్నానం వల్ల కడుపులోని మంట తగ్గింది. రాత్రిపూట జాగరణ కూడా అతి కష్టం మీద చేశాడు. తాతగారి మాట మీద నమ్మకం ఉంచిన భీముడు ఈ విధంగా ekadashi వ్రతాన్ని ఆచరించాడు. ఈ ekadashi వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీలకైనా పురుషులకైనా మేరు పర్వతం, మందర పర్వతంతో సమానమైన పాపరాశి ఉన్నా ఈ ekadashi ప్రభావం వల్ల నశిస్తుంది. ఈరోజు ekadashi నాడు ప్రతి జాములోనూ స్నానం చేసి దానం చేసినా, జపం చేసినా, హోమం చేసినా ఆ మానవుడు ప్రతి జాములోనూ కోటి ఫలాలతో బంగారాన్ని దానం చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఈరోజు చేసే దానం అక్షయ ఫలితాన్ని ఇస్తుందని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఈ నిర్జల ekadashi వ్రతాన్ని ఆచరించిన వారికి ఇతర ధర్మంతో పని లేదు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారు వైకుంఠాన్ని పొందుతారు. ఈ ekadashi రోజు అన్నం తినే మానవుడు పాపాలను భుజించినట్లే అవుతుంది. అటువంటి మానవుడు ఈ లోకంలో చండాలుడితో సమానం. మరణించిన తర్వాత దుర్గతిని పొందుతాడు. బ్రహ్మహత్య చేసిన వారు, కళ్ళు తాగిన వారు, దొంగతనం చేసిన వారు, గురువుకు ద్రోహం తలపెట్టిన వారు, అబద్ధం ఆడేవారు, వీరందరూ కూడా నిర్జల ekadashi వ్రతాన్ని ఆచరించి ఆయా పాపాల నుండి విముక్తులు కావచ్చు. ఎవరైతే ఈ నిర్జల ekadashi కథను భక్తి శ్రద్ధలతో వింటారో లేక చదువుతారో అలాంటి వారు స్వర్గాన్ని పొందుతారు. ఈరోజు నీటిని కూడా తీసుకోకుండా ఉపవాసాన్ని ఆచరించాలి. అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు, కానీ ఇలా చేస్తేనే నిర్జల ekadashi వ్రత ఫలితం మీకు దక్కుతుంది. ఈరోజు ఓం త్రివిక్రమాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు ఉదయం స్నానం పూర్తవగానే చదువుకుంటే చాలు. నిర్జల ekadashi వ్రతాన్ని ఆచరించిన ఫలితాన్ని మీరు పొందుతారు. విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాలలో రాణిస్తారు. ఈ నిర్జల ekadashi రోజు మట్టి కుండలో నీళ్లు పోసి ఎవరికైనా దానం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి.
ఇలా కుండను దానంగా ఇచ్చినా లేదా పెసరపప్పును దానంగా ఇచ్చినా లేదా బెల్లాన్ని దానంగా ఇచ్చినా లేదా ఆవు నెయ్యిని దానంగా ఇచ్చినా చాలు, మీకు విశేషమైన ధనలాభం కలుగుతుంది. వీటిలో ఏ దానం ఇచ్చినా కూడా జాతక దోషాలు తొలగిపోతాయి, గ్రహదోషాల తీవ్రత తగ్గుతుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి త్వరగా బయటపడవచ్చు. అలాగే ఈరోజు అష్టాక్షరి మంత్రం అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఆలయంలో కూర్చొని 21 సార్లు జపించండి. లేదా ఇంట్లోనే పూజా గదిలో కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. అలాగే ఈ నిర్జల ఏకాదశి రోజు మీకు వీలైతే గుడిలో అంటే విష్ణు సంబంధమైన ఆలయాలలో ధ్వజస్తంభం దగ్గర 8 ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. లేదా ఇంట్లోనే పూజా గదిలో దీపాన్ని వెలిగించండి. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకుని స్నానం చేస్తే చాలు, అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.